బకాయిలు చెల్లింపుకు సంబంధించిన చర్యలను వేగవంతం చేసింది. బిల్లులు చెల్లింపు ప్రక్రియ ప్రారంభం కావడంతో దాదాపు 400 కోట్ల చెల్లింపులు త్వరలోనే జరగనున్నాయి. కరూర్లో విజయ్ సభ అనంతరం జరిగిన తొక్కిసలాట భయానక పరిణామాలకు దారితీసింది. ఈ ఘటనలో గాయపడిన వారిని పరిశీలించిన వైద్యుల నివేదికలు, ప్రత్యేక బృందాల పరిశీలనలు కొత్త వివరాలను బయటపెట్టాయి. ఈ ఘటనలో ఊహించని రీతిలో ప్రాణాలు కోల్పోవడానికి కారణాలేంటో స్పష్టమవుతూ ఉన్నాయి. వైద్యుల విశ్లేషణ ప్రకారం చాలామంది కంప్రెసివ్ ఆస్పెక్సియా వల్ల మరణించారు. గుంపులో ఒత్తిడి ఎక్కువ అవడంతో ఛాతీ భాగంపై గాలి ప్రవేశించే అవకాశం లేకుండా పోయింది. ఊపిరితిత్తులు పనిచేయకపోవడంతో మెదడుకు ఆక్సిజన్ చేరకపోవడం ప్రాణాలు పోయాయి. పిల్లల విషయంలో ఈ ప్రభావం మరింత వేగంగా పనిచేసి కేవలం కొన్ని సెకండ్లోనే ఊపిరాడకుండా మరణించారని డాక్టర్లు చెబుతూ ఉన్నారు. బ్రతికి బయటపడ్డ వారిని పరిశీలించగా చాలా మందిలో పక్కటెముకలు, వెన్నుముక విరిగి గాయాలున్నట్లు ఎక్స్రేలో తేలింది. ఈ గాయాలు జరిగిన తొక్కిసలాట తీవ్రత ఏ స్థాయిలో ఉందో చెప్తూ ఉన్నాయి. బాధితులు భరించలేని నొప్పిని ఎదుర్కొని ఉండొచ్చని వైద్యులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు 41 మంది మృతులు అధికారికంగా నమోదయ్యారు. కరూర్ ప్రభుత్వ వైద్యశాలకు చేరుకున్న వారిలో 39 మంది మార్గం మధ్యంలోనే ప్రాణాలు కోల్పోయారని వైద్యులు వెల్లడించారు. మిగిలిన నలుగురిని ఇతర ఆసుపత్రుల నుంచి రిఫర్ చేసి తీసుకొచ్చారు. ఈ ఘటనలో మరణించిన వారిలో 2 ఏళ్ల బాలుడు అతి చిన్న వయస్కుడిగా గుర్తించారు. రాత్రి వేళల్లోనే పోస్టుమార్టం ఎందుకు చేశారని రాజకీయ వర్గాలు ప్రశ్నించాయి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తూ 2021 కేంద్ర మార్గదర్శకాల ప్రకారం సాయంత్రం తర్వాత కూడా శవ పరీక్షలు నిర్వహించవచ్చని తెలిపింది. కరూర్ తొక్కిసలాట దుర్ఘటనను అడ్డుపెట్టుకుని ఏ రాజకీయ పార్టీ రాజకీయ లబ్ధి కోసం పాకులాడద్దని డీఎంకే మహిళా నేత తుత్తికుడి ఎంపీ కనిమొళి విజ్ఞప్తి చేశారు. తొక్కిసలాట జరిగిన సమయంలో అత్యంత దయానిక పరిస్థితులు నెలకొన్నాయన్నారు. ఆ సమయంలో బాధితులను ఆదుకునేందుకు మంత్రులు, అధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారన్నారు. దీన్ని మరో కోణంలో చూడొద్దని కోరారు. అలాగే సీఎం స్టాలిన్ కూడా హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని బాధితులను పరామర్శించడంతో పాటు వాస్తవ పరిస్థితులను తెలుసుకునేందుకు నిజ నిర్ధారణ కమిటీని కూడా ఏర్పాటు చేశారని ఆమె గుర్తు చేశారు. వీటన్నిటిని మించి మృతులు, బాధిత కుటుంబాలకు పరిహారం కూడా ప్రకటించనున్నారు. ఇలాంటి సంఘటన జరిగి ఉండకూడదన్నారు. జరిగిందేదో జరిగిపోయిందని, దీన్ని అడ్డుపెట్టుకొని రాజకీయ లబ్ధి కోసం వెంపర్లాడొద్దని ఆమె పేర్కొన్నారు. సామాన్యులు, రుణగ్రహీతలు ఎంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న ద్రవ్య విధాన సమీక్షలో భారత రిజర్వ్ బ్యాంక్ కీలక నిర్ణయం తీసుకుంది. కీలకమైన రెపో రేటును ప్రస్తుతం ఉన్న 5.5%గానే యథాతథంగా కొనసాగిస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు RBI governor Sanjay Malhotra October 1న బుధవారం ద్రవ్య విధాన కమిటీ నిర్ణయాలను వెల్లడించారు. దీంతో ఇప్పట్లో గృహ, వాహన, ఇతర రుణాలపై వడ్డీ రేట్లు తగ్గే అవకాశం కనిపించడం లేదు. ద్రవ్య విధానంపై తటస్థ వైఖరినే కొనసాగించాలని కమిటీ నిర్ణయించినట్లు సంజయ్ మల్హోత్రా తెలిపారు. ఆర్థిక వ్యవస్థకు ఊతమివ్వడం, అదే సమయంలో ద్రవ్యోల్బణాన్ని అదుపులో ఉంచడం మధ్య సమతుల్యత సాధించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన స్పష్టం చేశారు. గతంలో తీసుకున్న విధానపరమైన నిర్ణయాల పూర్తి ప్రభావం స్పష్టంగా కనిపించే వరకు వేచి చూడటం సమంజసమని భావిస్తున్నామని ఆయన వివరించారు. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి ఇప్పటికే 100 బేసిస్ల పాయింట్ల మేర రెపో రేట్లను తగ్గించామని, ఆ ప్రయోజనాలు ఇంకా ఆర్థిక వ్యవస్థకు పూర్తిగా అందాల్సి ఉందని ఆయన గుర్తు చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి నోబెల్ శాంతి బహుమతిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను 7 అంతర్జాతీయ వివాదాలను పరిష్కరించానని, అప్పటికీ తనకు నోబెల్ శాంతి బహుమతి లభించకపోతే అది అమెరికాకు జరిగే పెద్ద అవమానంగా భావించాల్సి ఉంటుందని ఆయన అన్నారు. సెప్టెంబర్ 29న మంగళవారం క్వాటికోలో సైనిక ఉన్నతాధికారులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా గాజా వివాద పరిష్కార ప్రణాళిక గురించి ట్రంప్ ప్రస్తావించారు. మేం ఆ సమస్యను పరిష్కరించాం, అది దాదాపు సెటిల్ అయిపోయిందని నేను భావిస్తున్నాను, చూద్దాం ఏం జరుగుతుందో అన్నారు. ఈ ఒప్పందాన్ని ఇజ్రాయెల్తో పాటు అన్ని అరబ్ ముస్లిం దేశాలు అంగీకరించాయని, కేవలం హమాస్ మాత్రమే అంగీకరించాల్సి ఉందని వివరించారు. ఒకవేళ హమాస్ ఒప్పుకోకపోతే వారికి కష్టాలు తప్పవని హెచ్చరించారు. ఇది ఒక అద్భుతమైన విషయం, అన్ని వాటంతటవే కుదిరాయని ఆయన వ్యాఖ్యానించారు. అమెరికా ప్రభుత్వం షట్ డౌన్ అయింది. కీలక బిల్లులకు ఆమోదం లభించకపోవడంతో అమెరికా ప్రభుత్వం మూతపడింది. గత ఏడేళ్లలో అమెరికా ప్రభుత్వం షట్ డౌన్ ఎదుర్కోవడం ఇదే తొలిసారి. ఇంతకుముందు 2018 నుంచి 2019 మధ్య దాదాపు 35 రోజుల పాటు అమెరికా ప్రభుత్వం మూతపడింది. అప్పుడు కూడా అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఉన్నారు. అమెరికా చరిత్రలోనే అది సుదీర్ఘ షట్ డౌన్గా నిలిచింది. మరి ఈసారి ఈ షట్ డౌన్ ఎన్ని రోజులు కొనసాగుతుందో చూడాలి. వివరాలకి వెళ్తే నవంబర్ 21వ తేదీ వరకు ప్రభుత్వాన్ని కొనసాగించడానికి అనుమతించే స్వల్పకాలిక వ్యయ బిల్లులను సెనెట్ తిరస్కరించడంతో ఈ షట్డౌన్ ప్రారంభమైంది. ఆరోగ్య సంరక్షణ ఖర్చుల విషయంలో రిపబ్లికన్లు, డెమోక్రాట్ల మధ్య నెలకొన్న ఆ ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాల పొడిగింపును ఈ తాత్కాలిక నిధుల ప్యాకేజీలో చేర్చాలని డెమోక్రాట్లు డిమాండు చేశారు. ఈ డిమాండ్ను రిపబ్లికన్లు తిరస్కరించారు. తమ డిమాండ్కు అంగీకరించకపోవడంతో స్వల్పకాలిక వ్యయ బిల్లులను డెమోక్రాట్లు వ్యతిరేకించారు. ప్రభుత్వాన్ని నడపడానికి అవసరమైన నిధుల బిల్లులు పాస్ కాకపోవడంతో ప్రభుత్వం మూతపడింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.